tirupati జిల్లా వాకాడులో శుక్రవారం దేశం కోసం మనం సైతం నినాదంతో నిర్వహించిన తిరంగా ర్యాలీ విజయవంతమైంది. ర్యాలీకి సంఘీభావం తెలుపుతూ వాకాడుకు చేరుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు అధికారులు, టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం vakadu Ashoka pillar నుంచి మండల పరిషత్ కార్యాలయం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, స్థానిక ప్రజలు, పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు, యువత తదితరులు పాల్గొన్నారు.
పైకి పోవాలి మొత్తం.
విషయంలో మాత్రం కూడా కొన్ని ఇబ్బందుల వల్ల లేకపోయినాడు తప్ప ఆయనేమి కొత్తగా పార్టీలో వచ్చిన అయితే మాత్రం కాదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, అలాగే మళ్ళీ మిగతా వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇది ఒక సిస్టమ్. తెలుగుదేశం పార్టీకి పార్టీ క్యాడర్ని ఇబ్బంది పెడితే మేమైతే ఒప్పుకోం. పాత వాళ్ళు ఇబ్బంది ఏం పడపలే, మీకు మేము ఉన్నాం. పాత వాళ్ళకి మరి చెట్టంత మనిషి ఇక్కడ ఉన్నాడు, మీకు ఇబ్బందిలే పాత వాళ్ళ విషయంకి వస్తే. అట్లాగా ఆయన తోడుగా మన విజయన్ ఉన్నాడు. డేర్ అండ్ డెవిల్ ఏదైనా ఉంటే మొహమాట లేకుండా నన్ను కూడా తిడతాడు, ఏం మొహమాటం కూడా అదే పద్ధతి బాగా అని చెప్పేస్తాడు. ఎందుకంటే అది కూడా చాలా మంచిది మనకి, ఎందుకంటే పెద్దోళ్ళు మనకి చెప్పేవాళ్ళు లేరు గతంలో. ఇప్పుడు మనందరికీ కూడా ఒక పెద్దగా మన విజయన్న ఉన్నందుకు కూడా నాకు నిజంగా నేను ఎప్పుడూ గర్వపడతా. వాకాడులో మా విజయన్న మాతో ఉండడం కూడా చాలా సంతోషం. అలాగే పెద్ద ఆయన పేరు అన్న ఆయన నందగోపాలన్న కూడా వయసులో వచ్చి మాకంతా తిరిగి డోర్ డోర్ తిరిగి నా గెలుపుకి ఆయన కూడా కారణంలో ఒకరైనందుకు ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అప్పుడు పార్టీలోకి వచ్చినటువంటి మా జనార్దన్ రెడ్డి అన్న, అలాగే ద్వారకనాథ్ రెడ్డి గారు, అలాగే ఆ రోజు ఎవరెవరైతే పార్టీ హరీష్ యాక్టివ్ ఈరోజు కూడా హరీష్ నాయుడు గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరి వల్లే మనకి 500 మైనస్ ఇక్కడ.
ఈ రోజు కూడా ఫండ్స్ ఇచ్చినా కూడా రోడ్ చేసే ఇంకా రోడ్లు వేయాలి, రోడ్లు లేవు. ఉన్నదాని మీద వేసుకోవడం తప్పితే కొత్తగా రోడ్లు వేయాలని పెద్ద కూడా లేవని ఆలోచిస్తున్నాం, అనుకుంటున్నాం. అటు ఏదున్నా ఇంకా రాబోయే రోజుల్లో కొత్త కొత్త గృహాలు కానివ్వండి ఏదున్నా కూడా మన మండలానికి ఎలాంటి లోటు చేయరని నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మదనకి కృతజ్ఞత ఎప్పుడు సెలవు తీసుకుంటున్నాను.
విజయశేఖర్ నాయకత్వం కానీ, ప్రసాద్ రెడ్డి నాయకత్వం కానీ, అదేవిధంగా మామూలుగా పాత తెలుగుదేశం కుటుంబ సభ్యులం కానీ అందరూ కలిసిమెలిసి కొనసాగాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ప్రతి ఒక్కరు కూడా మోడీ గారికి కృతజ్ఞతాభావంతో ఉండాలని కూడా తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ముస్లింలు, క్రైస్తవులు ఎవరైతే మోడీ గారి పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి కొద్దిమంది, అందరు కాదు కొద్దిమంది ఈరోజు రిలీజ్ అయినారు. నిజంగా ప్రధానమంత్రి మోడీ గారు ఉండబట్టే కదా ఈరోజు మనం పాకిస్తాన్ వాళ్ళని తరిమామనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు వాళ్ళు కూడా ఈరోజు మోడీ గారికి ఫేవర్గా అయిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ర్యాలీకి వచ్చినటువంటి అన్ని తెలుగుదేశం పార్టీ అన్ని మండల పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇది ఇంకోటి, అది కాదు, అది వదిలేండి. ఈరోజు
పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే పెద్దలు, vakadu మండల సీనియర్ నాయకులు, పార్టీ అధ్యక్షులు మా మదన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే నా ఎలక్షన్లో ముందుండి మొత్తం vakadu టౌన్ అయితే ఏమి, vakadu మండలం అయితే ఏమి, నేనున్న సునీల్ నీకని ధైర్యంగా మొత్తం వాకాడంతా నన్ను తిప్పించి చాలా మందిని ముఖ్య నాయకుల్ని పార్టీలో చేర్పించి నా గెలుపుకి ప్రధాన కారణమైనటువంటి మా విజయశేఖరన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నేను విజయశేఖరన్న గురించి చెప్పుకోవాలా, అప్పుడు నాకెవరు మా మదన్న సింగిల్ మ్యాన్ పాపం ఒక్క చేత్తో పోరాడేవాడు తెలుగుదేశం పార్టీని మొన్నటిదాకా కూడా. మదన్ వచ్చిన తర్వాత, మా విజయం వచ్చిన తర్వాత తోడయ్యారు. ఇప్పుడు మా మనోజన్ వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతమైంది. స్థానిక సమస్య ఎలక్షన్స్ లో విజయడంగా మోగించేటువంటి పరిస్థితి కూడా వచ్చామని చెప్పి మేము తెలియజేస్తున్నా. మాతో పాటు మా మిత్రులు, ఆయన గతంలో మాతో ఉన్నాయనే సరే కొన్ని పరిస్థితుల దృష్ట్యా బీజేపీలోకి వెళ్లాల్సిన అవసరం ఉంది. అయినప్పటికీ బీజేపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మా పురుషయ్య గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా గెలుపులో vakadu మండలంలో ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి నేను చెప్పక తప్పదు. ఏదైనప్పటికీ ఈరోజు వచ్చినటువంటి మా కోట పార్టీ అధ్యక్షులు మా సర్వోత్తమ రెడ్డి గారికి, మా జలీల్ గారికి, అలాగే మా మా ప్రసాదయ్య, నేనున్నాను అన్నా నీకు అని చెప్పి నిలబడిన మా ప్రసాదయ్య కూడా.
జనసేన వాళ్ళ పూర్తి సహాయ సహకారాలతో, వాళ్ళు లేకుండా మేము కూడా ఇక్కడ పాత్ర చాలా కష్టం. వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తి తీసుకొని vakadu మండలంలో మా నాయకులందరి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఇక్కడ ఖచ్చితంగా పాతామని చెప్పి తెలియజేస్తూ, అలాగే సీనియర్ నాయకులు మా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, పెద్ద ఆయన ఎప్పటి నుంచో కూడా ఉంటున్నాడు. వీళ్ళందరూ కూడా మా దయాకరం, వీళ్ళందరూ కూడా మా రవణయ్య, అలాగే మా బీసీ నాయకులు గోవిందన్న గారు, అట్లాగే సేనన్న, మా సేనన్న గారు, అందరూ కూడా సీనియర్ నాయకు గంగాధర్ రెడ్డి గారు, అలాగే చాలామంది vakadu మండలంలో సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సహాయ సహకారాలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా కూడా ఈ యొక్క జాయినింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ కోట మండలంలో కూడా ఉన్నాయి. అక్కడ జాయినింగ్స్ అన్నీ కూడా మా పార్టీ కోట పార్టీ అధ్యక్షులు రౌత్ రెడ్డి గారు, మా జలీల్ అహ్మద్ గారు, మా భాస్కర్ రెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో జరుగుతాయి. అలాగే ఈరోజు సాయంత్రం కూడా ముఖ్యంగా ఇక్కడ vakadu మండలంలో జాయినింగ్స్ ఉన్నాయి. గతంలో ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి అజిత్ రెడ్డి గారు కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళందరితో కూడా జాయినింగ్స్ ఉన్నాయి. అలాగే షాజీ మందిర్లో ఆ యొక్క కార్యక్రమం ఈవినింగ్ 5 గంటలకి జరుగుతుంది. దానికి కూడా అందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మీరందరూ కోఆపరేషన్ మాకు కావాలా, పత్రికా మిత్రులు, టీవీ సంబంధించిన వాళ్ళందరూ కూడా. ఎందుకంటే మేము ఎవరు మీకు శత్రువులు కాదు ఆయన, దయచేసి వేరే విధంగా రాయొద్దు, మేము ఎవరిని విమర్శించాం. నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశ పౌరులను 28 మందిని కోత కోత పోసి కాల్చి చంపేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. దానిలో ముఖ్యంగా మన జిల్లా కావలి వాసి కూడా దుర్మరణం చెందిన విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. సమర్థ మన ప్రధానమంత్రి మోడీ గారు ఎవరైతే మన భారతీయుల్ని ఏ ఉగ్రవాదులు అయితే హతం చేశారో వాళ్ళందరినీ కూడా హతం చేయాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అట్లాగే దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి పాకిస్తాన్ వాళ్ళు అమెరికా మధ్యస్థం చేస్తుంది, నేను చేస్తున్నాను, అవి పాకిస్తాన్తో భారతదేశం యుద్ధం సమాప్తం అయిపోయింది అని చెప్పిన తర్వాత అసలు మనకి అమెరికాతో సంబంధం లేదు, అమెరికా మధ్యస్థితితో మనకు అవసరం లేదని మోడీ గారు చెప్తున్నా వాళ్ళు కాల్పులు ఆపినట్టు ఆపి మళ్ళా కూడా మన వాళ్ళని బార్డర్ దగ్గర ఆ యొక్క డ్రోన్లు ప్రయోగించడం కూడా చూసాం. ఎన్ని డ్రోన్లు ప్రయోగించినా ఏం చేసినా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మిలిటరీ సైన్యం యొక్క
చిన్న ఇంటికి కూడా పీకులేని పరిస్థితిలో ఈ పాకిస్తాన్ ఎదురున్నారని చెప్పి ఉగ్రవాదులు తెలియజేస్తున్నాం. మొత్తం యావత్ భారతదేశం ఈరోజు మోడీ గారు చేసినటువంటి ఒక ధైర్య సాహసకరమైనటువంటి ఈ చర్యని అందరూ కూడా ఈరోజు సమర్థిస్తున్నారు. యావత్ భారతదేశం కూడా ఆయనకు అండగా నిలిచింది. దాంట్లో భాగంగా మన రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి అండగా మేముంటాం అని మొట్టమొదట తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క తిరంగా ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే, మన ప్రధానమంత్రి, మన సైన్యం పాకిస్తాన్ వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పినందుకు, అలాగే ఎంతమంది అయితే వాళ్ళు చంపేశారో అంతకన్నా ఎక్కువ మందిని మన వాళ్ళు తుదముట్టించేందుకు కూడా ఈరోజు విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి. దీంట్లో భాగంగా విజయోత్సవ సందర్భంగా తిరంగా ర్యాలీలు 3 రోజులు చేయమని చెప్పి ఈరోజు పిలుపునిచ్చిన మీద మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పిలుపు మేరకు, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ తిరంగా ర్యాలీలు కూడా ఇక్కడ చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే చనిపోయినటువంటి మన వాళ్ళందరూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం కూడా చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీని విమర్శించే ధోరణిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా 50 లక్షలు ఇవ్వడం కూడా చాలా మంచిది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పడం కూడా సంతోషం. మొట్టమొదటి ఆయన జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని పొగిడినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం మీకు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మన సైనికులు తిరుగుబాటు చేసి ఉగ్రవాదుల్ని హతం చేసినందుకు చేసిన దానికి ఈరోజు అందరం కూడా ఈ తిరంగా ర్యాలీలు పెట్టామని చెప్పి మనం తెలియజేస్తూ, అలాగే అందరం కూడా మన భారతదేశం కోసం అవసరమైతే మన ప్రాణ త్యాగానికి కూడా మనం సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ మళ్ళీ పాకిస్తాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. జిత్తులు మారి దేశం ఏదో ఉంటుంది పాకిస్తాన్. ఇలాంటి పాకిస్తాన్ని తుదముట్టి చేయాల్సిన అవసరం కూడా ఉంది, వాషౌట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మళ్ళీ వాళ్ళు ఇదే కవ్వింపు చర్యలు చేస్తే ఖచ్చితంగా మన మోడీ గారు పాకిస్తాన్ని తుదముట్టించేటువంటి కార్యక్రమం కూడా పూర్తవుతుందని చెప్పి మేము తెలియజేస్తూ, మాకు వాకాడులో మరో బలం తోడైంది. ఇక మాకైతే చాలా ధైర్యంగా ఉంది. ఎందువల్లంటే vakadu అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడో మా విజయనగరం ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడ మెజార్టీ వచ్చిందని, అప్పట్లో నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది అన్నాం. ఆ తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మొత్తం మీద మొన్న తగ్గించారు మా వాళ్ళు.
మా నాయకులు మనం తగ్గించారు. ఈసారి ఇంకా కూడా తగ్గిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అవతల నాయకులు ఎవరు కూడా జనాల్లో తిరిగే వాళ్ళు లేరు. మేము తిరుగుతాం, అవసరమైతే ప్రజలు తిట్టినా మమ్మల్ని, మేమైతే పేద ప్రజల కోసం నిత్యం పనిచేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చేస్తూ మళ్ళీ మా మనోజ్ అన్న మంచి మనసు చేసుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనోజ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా పార్టీ విషయంలో మనోజ్ అన్న మాతో ఉన్నంత వరకు కూడా నిజాయితీగా పనిచేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా మా పెద్దలు, మా నాయకులు, మా మధున్న కానీ, మా విజయశేఖరన్న కానీ, అలాగే మా క్యాడర్ మా దయాకర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా మా కేరళ శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అట్లాగే ముఖ్యంగా ఎవరైతే మా క్యాడర్ ఉన్నారో ఇక్కడ vakadu మండలం అందరూ కూడా మా కృష్ణమూర్తి కార్యదర్శి కృష్ణమూర్తి గారు కానివ్వండి, అందరూ కూడా మనోజానికి పూర్తి తోడ్పాటు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేమందరం కూడా పూర్తిగా లోకేష్ బాబు కూడా చాలా సంతోషపడ్డారు. అడిగారు, ఏమన్నా ఎట్టున్నారు మీరు, ఇందులో ఎట్లున్నారు మీరు, బాగున్నారా, కలవండి, రేపు పండగల తర్వాత వచ్చినాను కలవండి అని చెప్పి కూడా లోకేష్ బాబు గారు కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరం కూడా పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ జెండా స్థానిక సంస్థ ఎలక్షన్లో వాకాడులో.